మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రోజు నేను ఉన్న ప్లేస్ వైజాగ్ లోనే ఒక పాపులర్ ఫుడ్ స్పాట్, అదే వేంపరాజు గారి వంటిల్లు. డెలిషియస్ ఉంటుంది అని చాలా మంది అయితే చెప్తున్నారు. నేనైతే టేస్ట్ చేద్దాం, మస్ట్ అండ్ should గా ట్రై చేద్దాం అని అయితే ఈ రోజు పని తీరిక చేసుకొని మరి వచ్చాను. ఇక్కడ మస్ట్ ట్రై డిషెస్ లో ఏంటి అసలు?
దూపుడుపోతు పులావ్, క్రాబ్, చేపల పులుసు.
ఓ, చేపల పులుసు, దుప్పుపోతులా. Okay. Hi hello yes, welcome back to Suman T V. నేను మీ సుధా. ఈ రోజు నేను ఉన్న ప్లేస్ వైజాగ్ లోనే ఒక పాపులర్ ఫుడ్ స్పాట్, అదే వేంపరాజు గారి వంటిల్లు. అయితే ఈ ప్లేస్ కోసం మీరు కూడా ఖచ్చితంగా వినే ఉంటారు. ఖచ్చితంగా ఒక్కసారి టేస్ట్ చేయాల్సిన రెస్టారెంట్స్ లో ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ లో ఉండేది మన వేంపరాజు గారి వంటిల్లు. అసలు ఈ వేంపరాజు గారి వంటిల్లు ఇక్కడికి పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఎట్లా ఉంటుంది ఇక్కడ ఫుడ్, ఎట్లా ఉంటుంది, డెలిషియస్ ఉంటుంది అని చాలా మంది అయితే చెప్తున్నారు. నేనైతే టేస్ట్ చేద్దాం, మస్ట్ అండ్ should గా ట్రై చేద్దామని అయితే ఈ రోజు పని తీరిక చేసుకొని మరి వచ్చాను. ఈ రోజు మేడంతో మాట్లాడేద్దాం, అసలు వీళ్ళ దగ్గర వాడుతున్న మసాలాలు ఏంటి, ఎందుకంత టేస్టీగా రావడానికి గల కారణం ఏంటన్నది మేడం దగ్గర అయితే మాట్లాడేద్దాం. Hi madam, ఎలా ఉన్నారు?
hello, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Yeah ma'am, fine, thank you ma'am. అయితే ఈరోజు నేను చాలా మంది నాకు ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ అయితే సజెస్ట్ చేశారు, మస్ట్ అండ్ should గా ఒక్కసారి వేంపరాజు గారి వంటిలో మస్ట్ అండ్ should గా ట్రై చెయ్యు, ఫుడ్ అయితే చాలా బాగుంది అనేసి. అందుకే ఈ రోజు నేను ప్రత్యేకంగా మీ అపాయింట్మెంట్ తీసుకొని మరి వచ్చాను నేను.
ఓ thank you thank you.
Madam, అయితే ఫస్ట్ నేను విన్నది ఇక్కడ ఎక్కువగా ఆంధ్ర ఫుడ్ ఎక్కువగా ఉంటుంది, ఆంధ్ర ఫుడ్ నే మెయిన్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హోమ్లీ ఫుడ్ టేస్ట్ అయితే వస్తుంది అన్నారు. అది రావడానికి ఆంధ్ర ఫుడ్ కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడానికి, ఎక్కువ ఇది చేయడానికి రీజన్ ఏంటి?
అంటే ఏం లేదు, మేము యూస్ చేసే చిట్టి ముత్యాలు రైస్, తర్వాత ఆ మసాలాస్ అవి కూడా అన్నీ హోమ్ మేడే, ఏమి మనం బయట నుంచి ఇవి తీసుకోము, అన్నీ హోమ్ మేడ్. కొంచెం యూనిక్ ఫుడ్ ఎలా అయినా గ్రేవీ అవి.
ఓహో, ఓకే. అవును, గ్రేవీ కోసం కూడా విన్నాను, గ్రేవీ చాలా బాగుందని. అండ్ నెక్స్ట్ వైజాగ్ లో ఫుడ్ సెగ్మెంట్ లో ఆబ్వియస్లీ ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఎక్కడైనా రెస్టారెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
అవునవును.
వై వేంపరాజు గారి వంటిల్లో అంటే దానికి ఏం చెప్తారు?
అంటే ఏం లేదు, అదే ఇప్పుడు నేను నార్మల్గా రెస్టారెంట్ పెడితే బాస్మతి రైస్ ఇలా, ఇది ఇది అలా కాదు, కొంచెం హోమ్లీగా రావాలి, అంటే ఇంట్లో తిన్నట్టే ఉంది అని వాళ్ళు అనుకోవాలనేసి ఆ ఒక్క కాన్సెప్ట్. ఈ చిట్టి ముత్యాలు రైస్, ఈ ఈ రైస్ కూడా ఇక్కడెక్కడ దొరకదు.
ఓకే, ఆహా, ఎక్కడెక్కడ దొరకలేని రైస్ కాదు.
ఖచ్చి
ఓకే, వేరే దగ్గర నుంచి మీరు చిట్టి ముత్యాలు బిర్యానీ కానీ ఓకే, మసాలాలు అన్నీ కూడా బయట నుంచి తెప్పిస్తారు.
వేరే దగ్గర రై అన్నీ కూడా బయట నుంచి. హ్మ్.
ఓకే, అయితే మేడం ఇక్కడ మస్ట్ ట్రైగా అంటే నాకైతే చెప్పారు, నలుగురు ఐదుగురు అయితే చెప్పారు మస్ట్ ట్రై అని.
రైస్ కూడా
మీరు చెప్పండి, ఇక్కడ మస్ట్ ట్రై డిషెస్ లో ఏంటి అసలు?
దూపిడిపోతు పులావ్, ఆహ్, క్రాబ్, చేపల పులుసు. హ్మ్.
ఓ, చేపల పులుసు, దుగ్గుపోతులా.
ఆ! <laughs> హ్మ్.
Okay, must try.
ఖచ్చితంగా ట్రై చేయి. Wednesday, Sunday.
ఏ డేస్ లో అవైలబుల్ ఉంటుంది మేడం అది?
దూపిడిపోతు పులావ్ వెడ్నెస్‌డే, సండే. క్రాబ్ కూడా. చేపల పులుసు డైలీ ఉంటది.
రెగ్యులర్ గా ఉంటుంది.
ఆ! మనకి వెడ్నెస్‌డే, సండే పందికొక్కు ఇగురు, బొమ్మడాయిల పులుసు అని అలా పెడతాం.
ఓకే, వెడ్నెస్డే సండే మాత్రం స్పెషల్ అన్నమాట.
హ్మ్. కొంచెం ఆ!
ఈ రెండు రోజులు అంటే డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేయాలి అనుకుంటప్పుడు మనం వెడ్నెస్డే సండే అయితే ఇంకా క్రౌడ్ ఫుల్ ఉంటుంది అయితే అసలు.
హ్మ్. ఆ! ఖచ్చితంగా.
మేము అయితే ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను.
యాహ్! ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు పాజిటివ్ గా నేనైతే చాలా విన్నాను, ఆ బయట నా ఫ్రెండ్స్ చెప్పారు.
హ్మ్.
బట్ ఇంకొక నెగిటివ్ అంటే కొంతమంది ఎక్కువగా ఫుడ్ లో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ అనే మాట కూడా వింటున్నాను.
ఆ!
దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
సీ నేను ప్రతి కస్టమర్ దగ్గర పర్సనల్‌గా కూడా చెప్తాను. ఆయిల్ ఉంది అంటే సో, నాన్ వెజ్‌లో కొంచెం ఆయిల్ ఉంటేనే ఆ టేస్ట్ ఉంటది అని. మా ఇటు సైడ్ తెలీదు. మా భీమవరం సైడ్ ఎక్కడైనా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే ఏస్తారు. సో, అదొక్కటి నేను వాళ్ళకి కూడా చెప్తాను. నాన్ వెజ్ అలా ఉంటేనే బావుంటదంటారు మా చెఫ్స్. కొంచెం త ఇంకా ఇప్పుడు అందరూ ఇలా అంటున్నారని కొంచెం తగ్గించాను.
ఓకే, తగ్గించారు. ఓకే, కానీ అయితే మేడం ఇంకొకటి ఏంటంటే కామన్ గా వినే కామెంటే ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయని.
హ్మ్.
దీనికోసం ఏంటి అంటే ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయని అయితే మాత్రం విన్నాము, దీనికోసం ఏంటంటారు?
ఆ! అది నేనిచ్చే క్వాలిటీ కూడా అంతే ఉంటది. సో, అంటే దానిలో నేను కాంప్రమైజ్ అయ్యేది లేదు ఆ విషయంలో.
సో ప్రైస్ కి తగ్గట్టే క్వాలిటీ.
ఈవెన్ ఈరోజు మీరు చూసారో లేదో మా ఆహ్, పెరుగు అది కూడా అందులో వాటర్ ఇలా కూడా మేము కలపం అసలు అది జరగదు.
ఓకే ఓకే, సో ప్రైస్ కి తగ్గట్టే క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్. రెండు ఇస్తాం.
ఓకే,
సో, అది మాకైతే ఏమి ద ఇది అనిపించలేదు. అంటే అందరూ అంటే కొంతమంది బావుందంటున్నారు. కొంతమంది ప్రైజెస్ అంటున్నారు. కొంతమంది తిన్నాక ఆ! ఈ ప్రైస్ వర్త్.
వర్త్ అంటున్నారు. ఓకే ఓకే మేడం, అయితే కొందరు సోషల్ మీడియాలో వెంటనే తిన్న వెంటనే ఆ ఒకసారి తినగానే వెంటనే ఇమీడియట్ గా రెస్పాన్స్ అవుతూ ఉంటారు.
హ్మ్.
అంటే మాకు ఇది అలా అది నచ్చలేదు సంథింగ్ దా అలాంటప్పుడు మీరు ఎలా దాన్ని ఇది చేస్తారు?
హ్మ్. ఆ!
దానికి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి అసలు?
హ్మ్. యాక్చువల్‌గా నేను చాలా మంది అంటే ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర మేము ఫీడ్‌బ్యాక్ తీసుకుంటాం. సో, అందరూ బావుంది, బావుంది. కానీ ఒక్కసారి మేము మా గూగుల్‌లో, ఇన్‌స్టా ఓపెన్ చేస్తే ఆ నెగెటివ్ అంటే ఆ పాజిటివ్ చెప్పిన వాళ్ళు ఎక్కువ మందైనా నెగెటివ్ కామెంట్స్ మాత్రం మంచి పాపప్ అవుతూ ఉంటాయి. సో, నేను చాలా మందికి పర్సనల్‌గా మెసేజ్ చేశాను. ఎన్ అంటే మీకేం నచ్చలేదు ఇలా అంటే ఆహ్, ముక్కలు కొంచెం తక్కువొచ్చాయి, ఆయిల్ ఇలాంటివి నాకు పర్సనల్‌గా మెసేజ్ చేసి అంటే నేను ఓకే. అలాంటిది ఏముంటే మే అంటే ఓన్లీ స్టాఫే మేనేజర్ ఏం చూడట్లేదు. ఓనర్స్‌గా మేము ఇక్కడే ఉంటున్నాం కదా! సో, మాకే చెప్పండి అని నేను ఇద్దరు ముగ్గురికి పర్సనల్‌గా నేను మెసేజ్ చేశాను.
అంటే మా వాళ్ళు ఏమంటారు, ప్రతీది కామెంట్స్ మనం నెగెటివ్ అందరికీ నువ్వు ఎందుకు రెస్పాండ్ అవు అంటే బాగానే ఉన్నదాన్ని ఎందుకు నెగటివ్ చేస్తున్నారు, అలా మాత్రం ప్లీజ్ చేయొద్దు.
అవును.
ఒకవేళ నిజంగానే వాళ్ళన్నట్టు అలా ఉంటే ఖచ్చితంగా దానికి నేను ఏదో ఒకటి చేస్తాను, కానీ ఇలా మాత్రం నెగటివ్. దీని వెనకాల అంకుల్ ఎంతో కష్టపడి, ఈ రోజు అంకుల్ ఇలా ఉన్నారంటే not easy, ఎంతో కష్టపడి. సో అంకుల్కి thanks, మా డాడీ ఇంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినందుకు మా డాడీకి కూడా చాలా thanks.
అవును. Okay, Vemparaju గారి వంటిల్లు ఫస్ట్ పేరు. వేంపరాజు గారి వంటిల్లు అంటే అసలు ఎక్కడ ఫుడ్ ఇది, అసలు ఏంటి ఫుడ్?
భీమవరం భీమవరం
భీమవరం. భీమవరం
అక్కడ అంకుల్ భీమవరంలో ఫస్ట్ పికిల్స్ స్టార్ట్ చేశారు, అలాగా పులావ్స్ స్టార్ట్ చేశారు. సో ఇది ఏలూరులో కూడా ఉంది, వైజాగ్ ఇంకా కమింగ్ చాలా వస్తాయి.
ఓకే ఓకే సో వేంపరాజు గారి వంటిల్లు అంటే భీమవరం మనం హోమ్లీ.
మెయిన్.
Okay, main. Okay, అయితే మేడం ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టే కస్టమర్స్ ఆన్లైన్ లో రివ్యూస్ కొంతమంది నెగిటివ్ ఇస్తారు మనకి, అంటే పాజిటివ్ గా ఇచ్చిన వాళ్ళు అంత గబుకునివ్వరు, బట్ నెగిటివ్ అనేది తొందరగా స్ప్రెడ్ అవుతుంది. కస్టమర్స్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏంటి మీ సైడ్ నుంచి యాజ్ ఎ రెస్టారెంట్ ఓనర్ గా?
నెగిటివ్గా
నెగిటివ్ కంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు నేను ఉన్నాను నాకు నచ్చలేదంటే ఇమీడియట్ గా నేను వెళ్ళి రివ్యూ ఇస్తాను, నాకు నెగిటివ్ నాకు నచ్చలేదు. యాజ్ ఏ ఓనర్ గా మీరు, నేను ఒక క్లయింట్ ని మీకు, సో నాకు నేను ఒక క్లయింట్ కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏంటి అసలు రీజన్?
నేనైతే చెప్పాల్సింది అది మా అదే అంటున్నాను, మాతోనే చెప్పచ్చు కదా, డైరెక్ట్ ఒక్కసారి దాంతో బ్లేమ్ చేయడం ఎందుకు? సో ఒకవేళ నిజంగానే అలా బా నేను ఏ ఫుడ్ టేస్ట్ చేయకుండా బయటికి వెళ్తాను, ఫస్ట్ టేస్ట్ చేసే వెళ్తాం.
అవును.
ఒకవేళ నిజంగా అది బాగాలేదంటే ఆ రోజు ఆ పులవ ఆపుతాం, కానీ సరే అని ఫార్వర్డ్ చేయం. ఇది మాత్రం నా జెన్యూన్ రివ్యూ. సో అంటే ఒక్కసారికి ఎందుకు వాళ్ళు అలా బ్లేమ్ చేయాలి అంటే ఏదో ఇలా రాసి సింపుల్గా వాళ్ళు రాసేస్తున్నారు, కానీ కానీ దీనికి ఆల్రెడీ ఇది ఆల్రెడీ ఒక బ్రాండ్ కాబట్టి దీనికోసం తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ నెగిటివ్ మాకు అంతేం ఎఫెక్ట్ చేయట్లేదు.
ఓకే, అవును. సో ఫుడ్ అన్నది ఎపార్ట్ పెడితే వెయిటింగ్ ఎక్కువ, డెలివరీస్ లో ఆ చాలా టైం టేకెన్ అనే మాటలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
స్టార్ట్ యా స్టార్టింగ్లో అయితే అంటే మేము కూడా అంత క్రౌడ్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఖచ్చితంగా ఈ వన్ మంత్లో ఇంత క్రౌడ్ వస్తుంది అలా మేము కూడా అనుకోలేదు. స్టార్టింగ్లో మా స్టాఫ్ అది నేను యాక్సెప్ట్ చేస్తాను, వాళ్ళందరూ స్లో ఉండే, పైగా కన్వర్జేషన్ వాళ్ళిద్దరు కమ్యూనికేషన్, వీళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళకి తెలుగు వాళ్ళకి అర్థమయ్యేది కాదు, అలా చాలా అయ్యే గొడవలు.
ఓకే ఓకే ఓహో, అంటే ఇప్పుడు ఇప్పుడు మరి దాన్ని ఎట్లా మీరు దాన్ని బ్యాలెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ఫుడ్?
<laughs> అంటే ఇప్పుడైతే ఓకే ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు స్టార్టింగ్ అలా ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు all going slow and cool.
Okay madam, అయితే నెగిటివ్ కామెంట్స్ అనేవి కామన్ గా ఉంటున్నాయి. సో అయినా కూడా కస్టమర్స్ రిపీటెడ్ గా వస్తూనే ఉంటున్నారు. వన్స్ నెగిటివ్ అన్నా కూడా రిపీటెడ్ గా రావడానికి గల రీజన్ ఏంటి అసలు?
ఖచ్చితంగా టేస్ట్.
టేస్ట్.
మన వైజాగ్లో ఎక్కడా లేదు కదా. యాక్చువల్లీ నేను మెయిన్గా అదే, మాది భీమవరం చెప్తున్నాను కదా, మాది భీమవరం. సో ఈ వైజాగ్లో ఎక్కడ లేదు, ఇది అయితే ఖచ్చితంగా బాగుంటది.
ఓకే, సర్వీస్ పరంగా ఎలా ఉంటుంది మేడం?
డిఫరెంట్. యా, ఇప్పుడు బాగుంది.
సర్వీస్ అంతా బాగుంది. ఓకే, దీనికి మనకి జొమాటో, స్విగ్గీ ఇవన్నీ కూడా ఉన్నదా?
లేదు, ఇంకా త్వరలో.
ఇంకా ఇంకా ఏం లేదు. ఓకే, మీ దగ్గర ఉన్న డిషెస్ ఒక్కసారి చెప్పేస్తారా మన యుఎస్ యుఎస్ కోసం?
దూపుడు పోతు పులావ్, నాటుకోడి పులావ్, మిక్స్డ్ పులావ్, ప్రాన్ పులావ్, కీమా పులావ్, మటన్ పులావ్, గుడ్డు ఎండినెత్తళ్ళు, చేపల పులుసు, ఇంకా మెనూలో చాలా ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఈ డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇంకా చాలానే ఉంది.
చాలా వస్తాయి ఇంకా. ఓకే మేడం, ఒక చిన్న వయసు ఎంటర్ప్రైనర్ గా, ఒక ఉమెన్ ఎంటర్ప్రైనర్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకైతే ఆ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. First of all congratulations.
Thank you thank thank you so much.
అయితే మీకు వైజాగ్ లోని వెంపరాజు గారి వంటిల్లు అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది చెప్పండి?
యాక్చువల్లీ మాది వైజాగే, కానీ మా అమ్మమ్మ వాళ్ళది భీమవరం అనమాట. సో మేము వెళ్ళినప్పుడు అలా మిస్ అవ్వకుండా టేస్ట్ చేసే పులావ్ ఇది. సో అది వైజాగ్లో ఎందుకు పెట్టకూడదు అని కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఇది ఖచ్చితంగా వైజాగ్లో పెట్టచ్చు అని తెలిసి స్టార్ట్ చేసాను. అది వీళ్ళు కూడా వాళ్ళు టేస్ట్ చేస్తారు.
ఓకే, సో
కానీ ఇక్కడ పెట్టాక నా డిసిషన్ అందరూ హ్యాపీ,
ఆహా, అంటే ఇప్పుడు మీ మీ టేస్ట్ ఏదైతే భీమవరంలో సూపర్ డూపర్ హిట్ అయిన వెంపరాజు గారి వంటిల్లు వైజాగ్ లో కూడా సూపర్ డూపర్ హిట్, డౌట్ లేదు.
డౌట్ లేదు.
ఓకే, సో రిపీటెడ్ గా కస్టమర్స్ వస్తున్నప్పుడు మీ దగ్గరికి ఇచ్చే జెన్యున్ రివ్యూస్ ఎలా ఉంటాయి ఇక్కడ మీ దగ్గరికి వచ్చినప్పుడు?
వస్తున్నారు అందరూ. అంటే మేము అక్కడికి వెళ్ళి, అంటే ఇది తినడం కోసం భీమవరం వెళ్ళేవారంట అందరూ. అంటే వాళ్ళు వచ్చి చెప్తూ ఉండే అలా. ఈవెన్ పర్సనల్గా నేను కూడా అలా, అంటే మా అమ్మమ్మ వాళ్ళు వెళ్ళే, కానీ ఓన్లీ అది తినడానికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి మా ఫ్రెండ్స్తో.
ఓకే మేడం, అయితే ఇప్పుడు మనకి ఇది సీటింగ్ ఎంత మంది వరకు సరిపోతారు ఎట్ ఎ టైమ్?
సో ఇది ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు సరిపోతారు. సపరేట్ పార్టీ హాల్ ఉంటుంది, అందులో twenty to twenty five members
ఒకవేళ సపరేట్ గా ఫ్రెండ్స్ తో కలిసి పార్టీ రావాలనుకుంటే twenty to twenty five members seating హ్యాపీగా ఏదైనా ఆఫీస్ లంచ్ పెట్టుకున్నా సరిపోతుంది.
వచ్చి సరిపోతారు.
Twenty to twenty five members, that's fine.
Yeah,
Madam, ఇక్కడ రెస్టారెంట్ లో మీ ఫేవరెట్ టైం ఏంటి? లంచ్ టైమా, డిన్నర్ టైం?
lunch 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 time
లంచా? అసలు ఖాళీ ఉండదు అసలు.
ఉండదు ఉండదు. వెడ్నెస్డే సండే అయితే అస్సలు
ఓకే, వెడ్నెస్డే సండే.
అసలు ఉండదు.
ఇంకా మీరు చెప్పారు కదా ఇందాకలే క్రాబ్ ఉంటుంది, దూకుడుపోతు బిర్యానీ ఉంటుంది అసలు అని. ఓకే.
చాలా ఎక్కువ వెరైటీస్ అయితే స్టార్టర్స్ ఉన్నట్టున్నాయి. ఏ వెరైటీస్ ఉంటాయి స్టార్టర్స్ లో మీ దగ్గర?
Kung fu chicken, Uran prawn, red chicken, ఇంకా చాలానే ఐటమ్స్ ఉన్నాయి.
ఓ thread chicken, kung fu prawn different గా ఉన్నాయి నేమ్స్ కూడా, టేస్ట్ కూడా అట్ the same time అట్లాగే డిఫరెంట్ గా ఉంది మేడం.
యా,
అండ్ నెక్స్ట్ ఇంకా పులావ్స్ చాలా డిఫరెంట్. మీరైతే చెప్పారు నాకు పులావ్స్ అయితే మస్ట్ అండ్ ట్రై అనేసి. అండ్ ఇంకా ఇది ఏంటి మేడం? ఇది కర్డ్ రైస్, ఇది కూడా కర్డ్ రైస్ ఏనా?
అదే ఇది నార్మల్ మనం మిల్క్లో మామూలుగా తోడు పెడతాం, ఇది అలా కాదు. ఫార్టీ లీటర్స్ మిల్క్ని ట్వంటీ లీటర్స్ చేస్తే అలా రెడ్ కర్డ్ అని వస్తుంది. చాలా ఫేమస్, ట్రై చేయండి.
ఫార్టీ లీటర్స్ పాలని ఇరవై లీటర్ల వరకు మరిగిస్తారు.
ఆ,
అయ్యో బాబోయ్, అంత ప్రాసెస్ చేసి చేస్తారు. అయితే కంపల్సరీగా మస్ట్ ట్రై అయితే.
చేసి ఖచ్చితంగా ట్రై చేయాలి.
దూపిడిపోతు బిర్యానీ అయితే బాగా ఫేమస్ అంటున్నారు. ఒక్కసారి నాకు ఐటమ్ చూపిస్తారు ఒక్కసారి?
ఆ, దూపుడు పోతు, చికెన్ ఫ్రై పీస్, పండుగ పిగురు, లివర్ ఫ్రై, చేపల పులుసు, నాటుకోడి పులావ్, ఇంకా అలా చాలా ఉన్నాయి.
ఓ ఓకే ఓకే So different types of pulaos అయితే మస్ట్ మస్ట్ అండ్ should గా ట్రై చేయాల్సిన పులావ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే ఇంకొకటి పులావ్ అంటే మనం మామూలుగా ఏమనుకుంటాం?
అండ్ ఈ Gravy mandatory.
Okay, gravy పులావ్స్.
pulaos పాటు మేము గ్రేవీ ఇస్తామన్నాం కదా, మ్యాండేటరీ.
చాలా మంది రెస్టారెంట్స్ కి గ్రేవీస్ కోసం వెళ్తూ ఉంటారు. అంటే ఆ పలానా రెస్టారెంట్ లో గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది అనేసి మనం చాలాసార్లు వింటాం. కానీ ఇక్కడ చూస్తుంటేనే నెంబర్ ఆఫ్ టైప్స్ పులావ్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ గ్రేవీ మ్యాండేటరీ అంటున్నారు. ఒక్కసారి అయితే ఇంకా డిఫరెంట్ టైప్స్ ట్రై చేద్దాం. అండ్ ఇంకా madam starters okay, pulaos okay, and పెరుగులో కూడా మీరు మంచి ఆ, నలభై లీటర్ నుంచి ఇరవై లీటర్లు మరిగిస్తున్నారంటే టేస్ట్ ఊహించుకుంటేనే అర్థమైపోతుంది. డెజర్ట్స్ విషయానికి వస్తే డెజర్ట్స్ దగ్గర ఏముంటాయి అసలు?
Gulab jam with ice cream, fried ice cream, జున్ను.
Fried ice cream. Okay, red curd అయితే మేడం చెప్పారు ఫార్టీ లీటర్స్ నుంచి ట్వంటీ లీటర్స్ వరకు పాలు మరిగించి, అసలు చూస్తేనే చూసారు కదా, చూస్తేనే ఐస్ క్రీమ్ లెక్క అయితే ఉంది నిజంగానే. ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం మేడం. అంటే ఇంకా ఇక్కడ డెజర్ట్స్ విషయానికి వస్తే ఐస్ క్రీమ్స్ అని చెప్తున్నారు కదా, ఫ్రైడ్ ఐస్ క్రీమ్ అండ్ ఇంకా gulab jam with ice cream. So చూసారు కదా, అసలు డెజర్ట్స్ విషయానికి వస్తే స్టార్టర్స్ నుంచి మల్టిపుల్ మల్టిపుల్ డిఫరెంట్ ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి. స్టార్టర్స్ నుంచి పులావ్స్ వరకు కంపల్సరీగా ఫ్యామిలీ అందరూ కలిసి ఫ్రెండ్స్ తో రావాలన్నా ఫ్యామిలీస్ రావాలన్నా హ్యాపీగా వన్ స్టాప్ అయితే చెప్పుకోవచ్చు. హ్యాపీగా twenty to twenty five members అయితే సీటింగ్ ఉన్నది. Plus at a time hundred members సరిపోయేంత కెపాసిటీతో ఉన్న ఈ అంబియన్స్ అయితే నిజంగా చాలా బాగుంది. నాకైతే పర్సనల్ గా ఫుడ్ నేను పర్సనల్ గా టేస్ట్ చేసి చెప్తున్నా, చాలా చాలా బాగుంది. ఇక్కడ భోజనం చేస్తున్న వాళ్ళు ఎలా చెప్తున్నారు, రివ్యూ నిజంగా అంత బాగుందా అన్నది వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. కమాన్ వచ్చేసేయండి. ఎలా ఉంది sir? First first question.
Food చాలా బాగుంది.
Okay, must try item ఏంటి?
మస్ట్ ట్రై ఐటమ్ అయితే నాకు కోడి పులావ్ చాలా నచ్చింది. నాటుకోడి నాటుకోడి పులావ్.
కోడి పులావ్. నాటుకోడి పులావ్.
యా,
ఓకే, ఇక్కడికి మీరు అంటే ఎవరైనా ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే వచ్చారా లేదనుకుంటే ఎట్లా వచ్చారు ఇక్కడ?
అంటే మా ఫ్రెండ్ భీమవరం నుంచే, సో అక్కడ ఓ- మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
మస్ట్ ట్రై ఐటమ్ ఇంకేదైనా ఉందా సార్?
చెప్పు.
దూపుడు పోతు పలావ్.
దూపుడు పోతు pulao, okay, must try item. మీరు ఇంకా అంటే ఇంకా ఇంకేదైనా ఇంకేదైనా కంపల్సరీగా దూపుడు పోతు పలావ్తో పాటు ఇంకేదైనా ట్రై చేయాల్సిన ఐటమ్?
ఎర్ర పెరుగు, ఎర్ర పెరుగు, ఎర్ర పెరుగు.
సారీ, ఎర్ర పెరుగు. Oh, red curd. Okay sir, ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది.
ఓకే, మస్ట్ ట్రై ఐటమ్ ఏంటి సార్?
మటన్ కర్రీ అండ్ దూకుడు పోతు పలావ్.
మటన్ కర్రీ అండ్ దూపుడు పోతు బిర్యానీ. ఓకే సార్, ఇక్కడికి మీరు ఎవరైనా రిఫర్ చేస్తే వచ్చారా?
ఫ్రెండ్స్ చెప్పారమ్మా, ఇదివరకు వచ్చాను.
ఓకే సార్, ఇంకా ఎవరికైనా మీరు సజెస్ట్ చేస్తారా?
షూర్, అందరికీ చెప్తాను.
ఎన్ని మార్క్స్ ఇస్తారు sir ten out of?
Nine point five.
Nine point five. Okay, thank you sir. ఎలా ఉంది సార్ ఫుడ్?
ఆ, చాలా బాగుంది. ఈ, ఆ, ఏది? దూ- దూపోత్ బిర్యానీ చాలా బాగుంది.
Biryani.
దూపుడు పోతు బిర్యానీ బాగుంది.
ఓకే
మేమందరం ఆర్టీవీ వీక్ సందర్భంగా అందరం కలిసి లంచ్కి వచ్చాము. సో చాలా ఆనందంగా అందరం ఆ- ఆస్వాదిస్తున్నాము ఫుడ్ని.
okay Okay madam, ఎలా ఉంది ఫుడ్?
okay.
ఓకే, మస్ట్ ఐటమ్ ఏంటి మేడం? దూపుడు బిర్యానీ. దూపుడు పోతు biryani must try. Okay okay madam, ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది. I like the chicken fry biryani a lot. Very nice.
Ten out of ten out of ten.
Ten out of ten. <laughs> Very nice. Yes, very nice.
Hi sir.
చెప్పండి.
Sir, food ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, మస్ట్ ట్రై ఐటమ్ ఏంటి సార్?
చికెన్ ఫ్రై పలావ్ బాగుంది.
Chicken fry pulao.
తిరుపతి కూడా బాగానే ఉంది.
Oh okay okay
నాటుకోడి ట్రై చేయలేదు మరి.
ఓకే
ఫుడ్ అయితే చాలా బాగుంది. రిసీవింగ్ అంతా బాగానే ఉంది. మెయిన్ ఏంటంటే సిట్టింగ్ బాగుంది, కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉంది. ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయడానికి చాలా బాగుంది.
ఓకే సో అయితే అంబియన్స్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి, డిఫరెంట్గా అనిపించింది. వైజాగ్లో చాలా తిన్నాం కానీ మాకు ఈ ఫీల్ ఎక్కడా అనిపించలేదు.
ఓకే, మీరు ఎవరికైనా రిఫర్ చేస్తారా sir?
ఫుడ్ బాగుంది. Family must visit ఇక్కడికి.
Family must visit. Thank you sir, thank you so much. ఎలా ఉంది సార్ ఫుడ్?
చాలా నచ్చింది.
ఓకే, అవునా? మొత్తం ఎయిట్ మస్ట్ ట్రై ఐటమ్ ఏంటి సార్ ఇక్కడ?
దూపుడు పోతు బిర్యానీ అండ్ అదర్ పులావ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓ ఓకే ఓకే నెక్స్ట్ అంబియన్స్ ఎలా ఉంది?
చాలా నచ్చింది. చాలా పీస్ఫుల్గా, కన్వీనియంట్గా, చాలా కంఫర్టబుల్గా ఉంది.
అంటే ఎవరైనా సజెస్ట్ చేస్తారా సార్ మీకు?
నేను సోషల్ మీడియాలో చూసి వచ్చాను. Yeah.
Thank you sir, thank you.
ఇప్పటి వరకు వెంపరాజుని ఆదరించిన వైజాగ్ కస్టమర్స్, మా కస్టమర్స్ అందరికీ చాలా thanks అండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాం. ప్రజెంట్ మా బిజినెస్కి పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉన్నాయండి. ఓన్లీ పాజిటివ్ బేస్ చేసుకొని మీరు వెంపరాజుకి రమ్మని మేము చెప్పం. అలాగని ఓన్లీ నెగిటివ్ బేస్ చేసుకొని మీరు వెంపరాజుని ఏదో చాలా వస్తాయండి. బిజినెస్ అన్నాక ఆటోమేటిక్గా నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. మా నెగిటివ్స్ని బేస్ చేసుకొని మేము దాన్ని పాజిటివ్ చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. మీరు ఒకసారి వచ్చి ఆ నెగిటివ్ కామెంట్స్ అన్నీ ఫేకా రియల్ అన్నది మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది వెంపరాజు గురించి.
సో మేము రిక్వెస్ట్ చేసేది ఒకటి, ఇన్ని రోజులు మమ్మల్ని ఆదరించారు, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది వైజాగ్ పీపుల్స్ నుంచి. అసలు మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు వైజాగ్ పీపుల్ మమ్మల్ని ఇంత ఆదరిస్తారని. ఇప్పటి వరకు వచ్చిన రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. అలాగే నెగిటివ్ కూడా ఉంది. మీరు ఒకసారి మిగతా వాళ్ళు కూడా వచ్చి అందరూ ఒకసారి టేస్ట్ చేసి వెంపరాజు what is Vemparaju అన్నది మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే it will be fine అని మా మేనేజ్మెంట్ తరపు నుంచి మా యొక్క ఫీలింగ్ అండి అది.
స్విగ్గీ, జొమాటో పెట్టలేదని చాలామంది అడిగారు, కానీ కొన్ని కారణాల వల్ల ఇంకా పెట్టలేదు. ప్రజెంట్ ర్యాపిడోతో రన్ అవుతుంది ఏదైనా ఆర్డర్స్, కానీ ఇన్ ఫ్యూచర్ త్వరలో స్విగ్గీ, జొమాటో కూడా మీ ముందుకు వచ్చేస్తుంది. Don't worry.
మీరు వైజాగ్ లో ఉండి proper and homely authentic food తినాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు వైజాగ్ సిరిపురంలో ఉన్నటువంటి విఐపి రోడ్ లో ఉన్నటువంటి వెంపరాజ్ గారి వంటిల్లుకి అయితే విజిట్ చేయాల్సిందే. మీరు ఒక్కటి కాదు అన్ని ఐటమ్స్ ని ఖచ్చితంగా ఇష్టపడతారు, అంత టేస్ట్ అండ్ డెలిషియస్ గా ఉన్నాయి. ట్రస్ట్ మీ, నిజంగా అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ నేను ఒక్కదాన్ని చెప్పే రివ్యూ మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి నోట్లోంచి అందరూ ఏదో నేమ్ సెక్ కోసం చెప్పట్లేదు, హోల్ హార్టెడ్ గా చెప్తున్నారు అందరూ, అంత బాగుంది. మీరు కూడా మస్ట్ should గా విజిట్ చేయండి. Stay tune to Suman T V.